IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
కాబట్టి ఒక్కొక్క ఎగ్జిట్ పోల్స్ కి సంబంధించిన ఫలితాలు మనకు బయటకు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనం చూస్తోంది పీపుల్స్ పల్స్ ఎగ్జిట్ పోల్స్ సంస్థ ఇచ్చినటువంటి ఫలితాలు ఇవి. రాష్ట్ర వ్యాప్తంగా అయితే కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైన ఆధిక్యం దిశగా దూసుకుపోతున్నట్టుగా ఈ సర్వే చెప్తోంది. మొత్తంగా కూడా 123 మున్సిపాలిటీలకు గాను కాంగ్రెస్ 68 నుంచి 76 స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఏమో 29 నుంచి 36 మున్సిపాలిటీల్లో రెండో స్థానానికి పరిమితం కాబోతోంది బీఆర్ఎస్ పార్టీ అనేటువంటిది పీపుల్స్ పల్స్ సర్వే చెప్తోంది. ఇక బీజేపీ కేవలం 3 నుంచి 5 స్థానాల్లో మాత్రమే విజయం సాధించే అవకాశం ఉందని ఈ సర్వే అయితే చెప్తోంది. అండ్ ఓట్ల శాతం పరంగా చూస్తే గనక కాంగ్రెస్ పార్టీ 36% ఓట్లతో టాప్ లో ఉంది. బీఆర్ఎస్ ఏమో 29.7%గా ఉంది. బీజేపీ ఏమో 19.3% ఓట్లను సాధించే అవకాశాలు ఉన్నట్టుగా కూడా ఇక్కడ స్పష్టంగా మనకైతే అర్థమవుతోంది. ఓవరాల్ గా వార్డుల వారీగా చూస్తే మొత్తంగా ఎన్ని వార్డ్స్ ఉన్నాయంటే 2582 వార్డులు ఉన్నాయి. అందులో కాంగ్రెస్ పార్టీ 1210 నుంచి 1290 స్థానాల్లో గెలవచ్చు. బీఆర్ఎస్ 860 నుంచి 930 స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది. అండ్ ఒకవేళ మనం సామాజిక వర్గాలకు చూస్తే అంటే ఎస్సీ, ఎస్టీ ఇట్లా కులాల వారీగా చూస్తే గనక ఎస్సీలు 41.2% గెలిచే అవకాశం ఉంది. ముస్లింలేమో 44.7%, బీసీలేమో 33.6% ఓటర్లు ఇక్కడ ఓటర్లు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపినట్టుగా స్పష్టంగా ఈ సర్వే అయితే చెప్తోంది. ఇక ఎస్టీ వర్గం మాత్రం బీఆర్ఎస్ వైపే ఉంది. 36.9% ఓట్లు ఎస్టీలందరూ కూడా బీఆర్ఎస్కే సానుకూలంగా ఉన్నట్టు సర్వే అయితే చెప్తోంది. జిల్లాల వారీగా ఒకసారి చూద్దాం. నల్గొండలో 14 నుంచి 16, మహబూబ్ నగర్లో 13 నుంచి 15. ఇక కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుంది ఇక్కడ. మెదక్ విషయానికి వస్తే 9 నుంచి 11, వరంగల్ అయితే 7 నుంచి 9. ఇక్కడ బీఆర్ఎస్ తన పట్టును నిలుపుకుంటుంది అని కూడా ఈ సర్వే చెప్తోంది. నిజామాబాద్ జిల్లాలో మాత్రం కాంగ్రెస్ 5 నుంచి 7 స్థానాలు గెలిచే అవకాశం ఉన్నట్టుగా, అండ్ ఆదిలాబాద్ లో కాంగ్రెస్ అట్లాగే బీఆర్ఎస్ మధ్య హోరాహోరీ పోరు ఉండబోతోంది. మున్సిపల్ ఎన్నికల ఫలితాలు అయితే 13 వెలువడుతున్నాయి కాబట్టి ఇప్పుడు సర్వే ప్రకారం మాత్రం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటిది ఏంటి అని అంటే మాక్సిమం సీట్లు అయితే ఒక వేవ్ కాంగ్రెస్ వైపే ఉండింది. చాలా పెద్ద ఎత్తున ఓటర్లు కాంగ్రెస్ వైపే మొగ్గు చూపారు. కాంగ్రెస్ వైపే ఓటర్లు ఓటు వేసినట్టుగా ఈ సర్వే సంస్థ అయితే చెప్తోంది.
పోలేదా నీకు? ఇంకా టీఆర్ఎస్ బుద్ధి పోలేదా నీకు? నువ్వేమనుకుంటున్నావా నువ్వు?
ఒక్క విషయం.
నువ్వేం
ఆగు.
నువ్వు గల్లెట్లా పట్టినావు నువ్వు? లాండ్ ఆర్డర్ ప్రాబ్లం నువ్వు క్లియర్ చేసుకున్నావు ఇక్కడ. ఏం సినిమాని అరవలైనా ఇదేమన్నా ఏం తమాషారా? నేను 26 ఏళ్ళ దగ్గర రాలే ఫీల్డ్కి. నేను బూతులకు రాక 26 ఏళ్ళు అయింది. నేను బూతులకు రాక సంగారెడ్డిలా నేను సంగారెడ్డిలో బూతులకు రాక 26 సంవత్సరాలైంది. ఈరోజు సంగారెడ్డి ఇందిరా కాలనీలా నా కాంగ్రెస్ క్యాండిడేట్ అడ్డుని గల్ల పట్టుకొని బయటికి నూకిన మీ సిఐ శివకుమార్ నాకు తెలుసు. ఈ శివకుమార్ అంటోడు పోయిన 10 ఏళ్ల కాలంలో సరే మీరు ఏ గవర్నమెంట్ ఉంటే వాడి పాట పాడతారు, పాడుకోండి. మా గవర్నమెంట్ ఉందని నేను పాడమని చెప్పలే కదా దానికి. కానీ నా అడ్డుని గల్లబట్టి సీఐని ఊరుకోండి. నేను ఇక ఆయన సంగతి నేను తెలిచేస్తా. అచ్చా వాడెవడరా హోంగార్డ్ ఎవడాడు? అరే ఓ హోంగార్డ్ సిఐ గారు డిఎస్ఓ మీరు ఏమైనా చేసుకోండి. నేనైతే ఇంకా టౌన్ అంతా ఒక్క సిఐ చేసిన కదా. 26 ఏళ్ల తర్వాత నేను వచ్చినడికి నేనెంత కోపంలో వచ్చినో ఆ సిఐకి బుద్ధి లేదు. రోషం ఉంటే మీరు పక్క జరగండి, వాడు రివాల్వర్ తీస్తాడా నేను వాడు తెలుసుకుంటాం. లేదు నా కోపం ఎవడో ఎప్పుడు చూసిరా ఇట్లా మీరు? ఒక్క సిఐ, నీ సిఐ అతను అతను ఎవరు వాడు? అరే అని ముఖం గుర్తుండ్రా వాది. అరే వాడి ముఖం అరే ఫోటో గుర్తుండ్రా. అరే తొందరేందమ్మా. అరే ఒక బాధ్యత గల సిఐ ఒక క్యాండిడేట్ ముఖం పడతాడు. సిఐ అయినా ఒక బాధ్యత గల సిఐ క్యాండిడేట్ కదా.
287 ఏది? 287 బూత్ ఇదా? క్యాండిడేట్ ని ఎవడు బయటికి లేంటి తన్నులు తింటారా? ఓడి తింటారు తన్నులు. క్యాండిడేట్ ని బయట ఎట్లా పంపుతారు? ఏం ఎవడాడు మరి పోలీసు వాడు బయట పంపింది? ఒళ్ళు బలిసిందా? ఏ 287 ఏది బూత్ ఇదేనా? కళ్ళు నెత్తికేకినా దిమాగ్ ఖరాబ్ అయిందా పోలీసు వాళ్ళది? Useless fellows. పోరా రే, నువ్వు లోపడు లోపడు, నువ్వు బయటికి రాకు, 5 గంటల వరకు బయటికి రాకు. ఓ లోపడు.
పోరా లోపడు. ఓడన్నా బయటికి పోతే తన్నుకుంటే తీసుకురా బయటికి. ఓడన్నా నేను బయటికి పో లోపలికి, తన్నుకుంటేదే బయటికి. వాడు పోలీసు వాడు కానీ ఓడన్నా కానీ నిన్ను బయటికైనా పంపుతారు బే. నువ్వు క్యాండిడేట్వి, పో లోపలికి పో.
దొంగోట్లు వేసిన తర్వాత ఆఫీసర్ ఏమంటాడు, ఉంటే ఉంటే మేము పోతే సస్పెండ్ అవుతాం అంటాడు.
రారా, మీరు రాగరా,
ఇంకా నేను ఇంకా సంవత్సరాలు అయితే నేను రిటైర్ అవుతా, నాకు చేసేది ఏం లేదు, నాకు మస్తు పైసలు ఉన్నాయి అంటాడు. 287
దా చూపెట్టు. ఓడాడు
4 ఓట్లు బోగస్ ఓట్లు పడ్డాయి, ఎట్లా పడ్డాయి అంటే మీరు చూసుకోవాలా పడితే అట్లా మా పని అంటున్నాడు అన్న. ఆయన డ్యూటీలో ఉన్న ఆఫీసర్ మా పని అని చెప్తున్నాడు.
ఓడాడు
68 ఏళ్ళ వాళ్ళది 23 సంవత్సరాల చేసింది.
25 ఏళ్ళ సంవత్సరాలు ఏం చేసిపోతున్నారు 60 ఏళ్ళ ఓటు. ఆడు క్వశ్చన్ చేస్తేనేమో మన మీద మాట్లాడుతున్నా ఆఫీసర్.
ఓడాడు ఎవడరాడు జవాబిచ్చింది?
ఓ ఆయన అట్టేనే కూర్చుంటామంటే మన పట్టేనే కూర్చుంటామంట సార్ చెప్తున్నాడు.
ఏం జవాబిచ్చినావు? ఏం జవాబిచ్చినావు?
కాంగ్రెస్ పార్టీకి తొత్తులాగా చేస్తున్నాను మొత్తం ఒకటే పార్టీ సొమ్ము చేసినట్టు
నీ పేరేంది? నీ పేరేంది? Where are you from?
Nizamabad Mallesh Yadav
What are you doing here? You are suppose you cannot ask him to go out. You are no one to send the candidate out. You have no business to do that.
అన్న. వేరే
Behave yourself.
పార్టీకి సంబంధించిన ఆయన
Better behave yourself. How dare you ask my candidate to go out?
నేను అనలేదు సార్, వాటిని వీడియో తీస్తున్నారు సార్ పోలింగ్ బూత్లకు వచ్చి వీడియో తీయద్దు అని చెప్పి
నువ్వు ఇట్లా చేసినప్పుడు వీడియో చేయకపోతే ఏం చేస్తావు మరి?
నువ్వు దొంగతనం చేస్తే తీస్తారు.
నువ్వు చెప్తారు కదా మా మీద,
కెమెరా లేవాడు.
ఉన్నాయి సార్ కెమెరాలు, ఉన్నాయి సార్,
మేము వీడియో చేయకపోతే మీరు చెప్తారు కదా మేము తప్పు చేస్తున్నామని.
మరి ఏం చేస్తున్నావా మరి?
కెమెరాలు ఉన్నాయి సార్, వీడియో తీయద్దు అని చెప్పి నేను PO OP1 sir, నాకు సంబంధమే లేదు అది.
ఎవడు దొంగ ఓట్లు ఎట్లా ఏం చేస్తున్నావు మరి?
మీరు డ్యూటీలో ఎందుకు కూర్చోరు? మీకు సంబంధం లేదు, డ్యూటీలో ఎందుకు కూర్చుంటావు?
వాడు క్యాండిడేట్ కంప్లైంట్ ఇస్తే చెక్ చేసుకోవాలి కదా.
నాది కాదు సార్ అది, ఏపీ
సంబంధం లేని ఇంటికి పోయా.
సంబంధం లేనప్పుడు నువ్వెందుకు మాట్లాడి?
కాదు సార్, ఏపీ.
ఆయన వేరే పార్టీ క్యాండిడేట్ అన్న, ఈయన చెప్తున్నాడు బోగస్ ఓటు పడ్డది ఒక మైనార్టీలో వస్తే పడ్డాను ఆయన చెప్తున్నా.
బుద్ధి సిగ్గుండాలండి.
వీళ్ళు ఆన్సర్ ఇస్తలేరన్న, వీళ్ళందరూ కూడా చెప్తున్నా చూడమని. 35 ఏళ్ళ వచ్చి 56 ఏళ్ళ ఓటేసిపోయిందన్న. ఈడ 35 years MMA 56 years ఓటేసిపోతున్నారు ఇక్కడ.
You should be ashamed.
అది పట్టించుకుంటలేరు.
ఏయ్, నువ్వు ఇళ్ళకెళ్ళి బయటికి పోకరా. ఓడన్నా బయటికి, ఓడి బయటికి పోయినా వాని పేరు చెప్పరా నాకు. ఇంటికెళ్ళి బయటికి పోక 5 గంటల వరకు.
మూడు కూడా అన్న, ఈ మూడు కూడా అన్న, టోటల్ బూత్ కూడా మైనార్టీ ఓట్స్ అన్న, మొత్తం కూడా మైనార్టీ ఓట్స్ అన్న.
ఇళ్ళకెళ్ళి జరగకరా నువ్వు. ఇళ్ళకెళ్ళి జరగకు.
రెండు పూట్ల.
తన్నులు తింటారు కొడుకులు.
చెప్పండి అన్న, బురకాయ చెప్పండి, మొత్తం బోగస్ ఓట్లు ఇస్తున్నారు అన్నిట్లలో కూడా.
ఎవరు సార్? అన్ని బుర్కాలు తీసి ఓటేపియాలి. Check check and vote.
ఇప్పుడు పక్క బూత్ లో సార్ 26 ఇయర్స్ ఏమో 56 53 ఇయర్స్ ఏమో ఓటేసి వెళ్ళిపోయింది అక్కడ.
మొత్తం చెక్ చేయండి. ఎవరు ఏజెంట్ ఎవరు?
బుర్కా తీపిచ్చి ఆ ఏజ్ చెక్ అయిన తర్వాత క్లారిటీ అయిన తర్వాతనే మీరు ఓటేపారు.
బుర్కా తీపి చెక్ చేపి చూపేయండి.
అప్పటిదాకా
బుర్కాలు తీసి ఓటు చేపియండి. చెక్ చేసి ఓటేయాలి. पता है मेरे को, चेक करके वोट डालना. कैंडिडेट इसमें क्या ఏడు వాడు? నువ్వు ఇళ్ళకెళ్ళి బయటకు రాకరా. నువ్వు బయట ఏం చేస్తున్నావురా?
అక్కడ 5 బూత్లు ఉన్నాయి అక్కడ. ఆ బూత్ దగ్గర మీరు బయట 3 ఉన్నాయని చెప్పి ఇక్కడికి నాకు
ఇక్కడ చూసుకో, ఆడ అయిపోయిందిలే. ఆడ ఏమన్నది ఆడ మొత్తం నువ్వే గెలుస్తున్నావు. ఏం చూసుకో సక్క.
इधर ही ध्यान रखो ना।
నువ్వు ఇళ్ళకెళ్ళి బయట పోకు.
मिर्च कंपाउंड में अपने सब लोग का है।
ఇళ్ళకెళ్ళి వెళ్ళకు నువ్వు పిచ్చోని లెక్క. ఓయ్ గట్టిగుండరా. ఉండు.
ఆయన ప్రాబ్లం ఉందట.
వాళ్ళు చెక్ చేసుకోవచ్చు, వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎంపీ గారు ప్రతి కాన్స్టిట్యూన్సీ చెక్ చేసుకుంటారు.
మీ పోలీసు వాళ్ళు డ్యూటీ శాఖ చేసి ఇవన్నీ కావు. మీ పోలీసు వాళ్ళు డ్యూటీ శాఖ చేయాలి. డ్యూటీ మీరు చక్కగా చేయాలి. మా క్యాండిడేట్ బయటకు ఎట్లా పంపుతారండి?
సార్ మేము కరెక్ట్ ఉన్నాం సార్, మేము కరెక్ట్ ఉన్నాం సార్. మేము ఎవరిని పంపలేదు సార్, క్యాండిడేట్ ఎవరిని పంపలేదు సార్, ఎవరిని పంపలేదు.
పంపిన క్యాండిడేట్ ఇక్కడనే ఉంటాడు.
ఇప్పుడు ఒకటి సార్, మీ క్యాండిడేట్ మీరు వింటున్నారు, మేము ఎవరిని పంపలేదు, ఎవరిని పంపలేదు మేము సార్.
ఆయన అక్కడ లోపల ఉంటాడు.
సార్ వినండి సార్, సార్
నారాయణ గారు క్యాండిడేట్ లోపల ఉంటాడు 5 గంటల వరకు.
వినండి సార్, మేము మాది కూడా వినండి మీరు.
బయటికి రావద్దు, మళ్ళీ నాకు ఫోన్ రావద్దు.
మేము ఎవరిని పంపలేదు, మేము పంపలేదు సార్, మేము పంపలేదు, మేము పంపలేదు, పోలీసులు ఎవరు పంపలేదు.
మీరు పంపితేనే వచ్చిన నేను పంపితేనే వచ్చిన. నువ్వు పంపలే, మీ వాళ్ళు పంపినరు. పోలీసు వాళ్ళు పంపలే. కంప్లైంట్ వేయండి, ఒకటి ఉద్యోగం పోతుంది ఇప్పుడు. మీ పోలీసు వాళ్ళే అది. అర్థమైందా? మీ పోలీసు వాళ్ళు చక్కగా ఉంటే దేశం ఇట్లా ఉండదు.
బండి లోపలికి పోదండి. మీకు అవసరమైతే వెహికల్ అరేంజ్ చేస్తారు, లేదా మీకు వెహికల్ అరేంజ్ చేస్తే బండి.